మొట్టమొదటి క్రిస్మస్లో ప్రజల మధ్య ఆయనకి స్థలము దొరకలేదు. ఈరోజు దొరుకుతుంది కదంటే ఏం దొరుకుతుందండి క్రిస్మస్లో? నిన్న మొన్న ఒక దరిద్రం జరిగింది. ఏం చెప్పనా, క్రిస్మస్కి వాక్యం చెప్పడానికి ఒక పాస్టర్ గారు వెళ్ళారు. ఆ పాస్టర్ గారు వెళ్ళి వాక్యం చెప్తున్నారు. వాక్యం చెబుతూ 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 ఉండగా ఎమ్మెల్యే గారు వచ్చారు. ఎమ్మెల్యే గారు వచ్చిన వెంటనే మరో పాస్టర్ గారు వచ్చి ఈ పాస్టర్ గారి చేతిలోంచి మైక్ లాగేసుకుని ఘనమైన మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామని వర్తమానాన్ని ఆపేశారు. ఆపేసి వెంటనే పిలువబడిన పాస్టర్ చాలా ఫీల్ అయ్యాడు. ఆ తర్వాత ఆయన అలా కూర్చుని చూస్తుంటే మరో పాస్టర్ గారు వచ్చి మీరు వాక్యాన్ని కంటిన్యూ చేయండి అన్నప్పుడు ఈయన ఎమ్మెల్యే గారి వైపు చూస్తే ఎమ్మెల్యే గారు అన్నారు, అయ్యా దేవుని మాటలు అలా ఆపకండి, మా గురించి మీరు దేవుని మాటలు కంటిన్యూ చేయండి అని ఎమ్మెల్యే గారు అన్నప్పుడు పాస్టర్ గారు లేచి ఒక మాట అన్నాడు, బయటోళ్ళకున్న ఇంకిత జ్ఞానం చెప్పండి మనోళ్ళకి లేనందుకు సిగ్గుకరం. నేను ఒక మాట అడుగుతున్నాను చెప్పండి, ఆ రోజు యేసు ప్రభువారికి స్థలం దొరకలేదు. ఈ రోజు ఇలాంటి వేదికల మీద ఎవరికి స్థలం ఇస్తున్నారు చెప్పండి? రాజకీయ నాయకులకి స్థలం ఇస్తున్నారు, లోకల్ లీడర్కి స్థలం ఇస్తున్నారు.